అకేషన్ ఏదైనా లొకేషన్ ఎక్కడైనా తెలుగు వారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే ఇప్పుడు మీరు ఒక ప్రజెంటేషన్ చూశారు ఏ విధంగా ఆర్టీజీఎస్ దీన్ని ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కింద అంటే అనేక కార్యక్రమాలు చేస్తున్నాం ఈరోజు మంతా తుఫాను ఒక బీభత్సాన్ని సృష్టిస్తుంది అనేది ముందుగానే అసెస్మెంట్ చేసుకున్నాం ప్రిపేర్డ్నెస్ అన్ని లో ప్రిపేర్ అయ్యాం రాష్ట్రంలో ఎన్ని పవర్ సాల్స్ ఉన్నాయి అవన్నీ ఎక్కడికక్కడ పంపించాం ఎన్ని ప్రొక్లైన్స్ అవసరం అదే మరి ఎస్డిఆర్ఎఫ్ కానీ ఎన్డిఆర్ఎఫ్ కానీ పోలీసు కానీ లేకపోతే మనకు ఉన్నటువంటి మన ఫైర్ ఇంజిన్స్ కానీ ఫైర్ డిపార్ట్మెంట్ అన్ని కూడా డిప్యూట్ చేశాం అదే మరి ఆఫీసర్స్ కూడా సీనియర్ ఆఫీసర్స్ ని జిల్లాల వారిగా డిప్యూట్ చేసి వాళ్ళని కూడా అప్రమత్తం చేశాం నేను కూడా ఒక ఆరేడు సార్లు టెలికాన్ఫరెన్స్ తీసుకొని అందరినీ అప్రమత్తం చేశాం ఓవరాల్గా మీరు ఒకసారి చూస్తే నేను చాలా సైక్లో హ్యాండిల్ చేశాను నాట్ నౌ ఫ్రమ్ ది బిగినింగ్ ఫస్ట్ ఈస్ట్ గోదావరిలో తొంభై ఆరు తొంభై ఏడు ఆ ప్రాంతంలో అరికేన్ వచ్చింది అప్పుడు కొన్ని వేల కొబ్బరి చెట్లని పడిపోయాయి చాలా ఉధృతంగా వచ్చింది కొన్ని వందల వేల డెడ్ బాడీస్ మిషన్మెన్ విలేజెస్ అయితే ఫ్లోట్ అయ్యే పరిస్థితికి వచ్చింది కొన్ని వేల అనిమల్స్ అయితే చనిపోయినాయి అది అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీరు చూస్తే అనేక సార్లు అనేక సైక్లోన్ చూసినప్పుడు హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ తెగిపోతుంది ఊరంతా పోతుంది కిందనంత పెద్ద భయంకరమైన వాతావరణం క్రియేట్ అయింది అక్కడే ఉండి మానిటరీ చేశాం దాన్ని కంట్రోల్ చేశాం అదే మరి మన దగ్గర ప్రిపేర్ అయితే సూపర్ సైకిల్ ఒరిస్సా క్రాస్ అయితే మన మెషరీ అక్కడికి పంపించాం అక్కడ కూడా వాళ్ళ ఫస్ట్ రోడ్ అంతా క్లియర్ చేసుకుంటూ పోయి భువనేశ్వర్ లో సీఎం కి ఫస్ట్ కమ్యూనికేషన్ సెటిలైట్ ఫోన్ ఇచ్చాం ఇదొక ఆ రోజు ఉధ్వత్ కూడా ఒక పెద్ద ఎత్తున వచ్చి విశాఖపట్నం మొత్తం అతలాకుతలం అయిపోతే ఒక వారం రోజులు రికవర్ చేశాం ఈ విధంగా ఇంకా మీరు చూస్తే తిత్తిలి కూడా ఆ తర్వాత తిత్తిలి వచ్చింది నిన్న మొన్న మళ్ళీ చూస్తే పొడమిరు కూడా వచ్చింది ఇవన్నీ చూసిన తర్వాత ఈసారి ఒక పదహారు నెలలుగా టెక్నాలజీని పర్ఫెక్ట్గా తయారు చేశాం ఇక్కడ మీరు చూసినటువంటి లో చాలా సిస్టమేటిక్గా టెక్నాలజీ అంతా కూడా ఒక పద్ధతి ప్రకారం చేసి దాన్ని ఎక్కడికక్కడ మీరు చూస్తే నేను చాలా సార్లు చెప్పాను వన్ గవర్నమెంట్ వన్ సిటిజన్ దెర్ ఆర్ సో మెనీ మల్టీ డిపార్ట్మెంట్స్ లైన్ డిపార్ట్మెంట్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క ఫంక్షన్ చేస్తూ ఉంటారు ఇది అల్టిమేట్ గా స్టాండ్ అలోన్ సిస్టమ్స్ ఆర్ వర్కింగ్ పై ఆఫీసర్ కింది వాళ్ళకి చెప్పాలి కింది వాళ్ళు మళ్ళా కిందికి చెప్పాలి లాస్ట్ మైల్ పోయే కొందికి చాలా డిలే అబ్నార్మల్ డిలేస్ అన్ని ఉంటాయి నాకు లాస్ట్ టైం మీరు చూస్తే చాలా రెవ్యూ మీటింగ్లు కూడా మిడ్ నైట్ పెట్టుకునేవాడు అందరినీ పొమ్మని చెప్పి తిరగమని చెప్పి మళ్ళీ రమ్మని మిడ్ నైట్ వరకు మీటింగ్లు పెట్టి మళ్ళా అందరికి గైడ్ లైన్స్ ఇచ్చి మళ్ళా పంపించాడు మీరు మొన్న కూడా బుడమేర్లో చూసుకుంటారు అందరిని రెండు వందల మందిని ప్రతి ఒక్క మూడు వేల నాలుగు వరకు ఒకరు ఇన్ఛార్జి పెట్టి మొత్తాన్ని పెట్టి మానిటరింగ్ చేశాం అయితే ఈసారి మీరు చూస్తే ఇంట్రెస్టింగ్ గా అన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఒక డేటా లేక్ తీసుకొస్తున్నాం ఈ డేటా లేక్ అందరూ ప్రజలందరి కూడా నేమ్స్ విత్ ఆధార్ అథెంటికేషన్ ఆధార్ ఆర్ మన బయోమెట్రిక్స్ ఇంకొక పక్కన వీళ్ళందరూ ఏ ఇంట్లో ఉన్నారు ఫ్యామిలీ యాజ్ ఎ యూనిట్ ఆ ఇల్లు కూడా జియో ట్యాగింగ్ చేశాం ఒకవేళ ఇలాంటి విపత్తులు వస్తే ఆ ఇంటికి పోలేకపోతే ఎక్కడి నుంచి అయినా మెడిసిన్ పంపించాలన్నా ఫుడ్ పంపించాలన్నా పంపించడానికి జియో ట్యాగింగ్ కూడా చేశాం ఇవన్నీ ఇంకో పక్కన సీసీటీవీ కెమెరాలు నేను అప్పట్లో పెట్టిన కెమెరాలు కూడా పనిచేయకపోతే ఇప్పుడు అన్ని ఆపరేషన్ స్టార్ట్ చేశాం ఇంకో పక్క డ్రోన్ కార్పొరేషన్ అప్పుడు పెడితే దాన్ని కూడా డిఫంక్ చేస్తే మళ్ళీ రివైవ్ చేసిన ఇప్పుడు డ్రోన్ సిటీని పెట్టబోతున్నాం ఇవన్నీ ఎఫెక్టివ్ గా ఇప్పుడే సెటిలైట్ కూడా సెటిలైట్ ఇమేజ్ తీసుకొని దాని ఆధారంగా ఎన్యుమిరేషన్ గాని అంటే టెక్నాలజీ అన్ని టెక్నాలజీలు ఉపయోగించుకునే పరిస్థితికి వచ్చా ఇక్కడికి వచ్చినప్పుడు లాస్ట్ డిపార్ట్మెంట్ జిఎస్డబ్ల్యూఎస్ ఉంది గ్రామ సచివాలయం వార్డ్ సచివాలయం వాడిని కూడా యాక్టివేట్ చేశాం అంటే ఎక్కడ కూడా స్టేట్ డిస్ట్రిక్ట్ కాన్స్టిట్యున్సీ మండల్ దెన్ పంచాయత్ గ్రామ సచివాలయం వీళ్ళందరినీ ఇది చేసి ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అంతా తెప్పించి ఐఎండి ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకే చూపించారు ఎట్లా మూవ్ అవుతుంది సైక్లోన్ ఈసారి ఈ అయితే చాలా సమస్యలు క్రియేట్ చేసి దాగుడు మూతలు కూడా ఆడింది ఇది ప్రారంభమైనప్పటి నుంచి కాకినాడ దగ్గర క్రాస్ అవుతుందని ఒక అసెస్మెంట్ ఫోకస్ అందరి ఫోకస్ ఏంటి కాకినాడ దగ్గరనే క్రాస్ అవుతుంది మనం అందరం అక్కడ ఫోకస్ చేస్తే ఎక్కడ ప్రారంభమైన రేంజ్ ముందు రోజు అంటే నెల్లూరులో స్టార్ట్ అయ్యి అక్కడ తిరపత ఎంత పడి ఇంకొక పక్కన కావలికి వచ్చి హైయెస్ట్ ఇరవై నాలుగు సెంటీమీటర్లో రెయిన్ఫాల్ పడే పరిస్థితికి వచ్చింది అక్కడి నుంచి డివాస్టేషన్ చేసుకుంటూ బాపట్ల ఇట్లొచ్చి దెన్ మచిలీపట్నం దెన్ అంతర్వేది నర్సాపూర్ దగ్గర అక్కడి నుంచి క్రాస్ అయ్యి రాజోల ద్వారా పైకి వెళ్ళడం అక్కడ రెయిన్ తక్కువ పడింది ఇక్కడి నుంచి వెళ్ళింది తెలంగాణలో విపరీతంగా పడింది ఇప్పుడు అటుపోతే ఛత్తీస్గఢ్ లో పడిపోయింది జార్ఖండ్ ఏరియా ఇటు ఒరిస్సా అక్కడ ఎంత పడుతుంది చూడాలి ఈరోజు క్లౌడ్స్ మూవ్ అయినాయి అట్ సైడ్ ఇవన్నీ కూడా అనలైజ్ చేసి ఎంత వరకు జరుగుతుందో ఎస్టిమేట్ చేసుకుంటూ వచ్చాం లాస్ట్ లో మీరు చూస్తే మేము ఎస్టిమేట్ చేసినప్పుడు ఎన్ని గ్రామాలు దెబ్బతిన్నాయి అనేది కూడా మీకు ఒక పద్ధతి ప్రకారం ఉంటే మేము కూడా స్ట్రాటజీ మార్చుకుంటా వచ్చాం అంటే దాన్ని డేటా మీద పెట్టి ఎన్ని గ్రామాలు సఫర్ అవుతాయి అవన్నీ కూడా చేసుకుంటూ వచ్చాం అల్టిమేట్గా ఆ గ్రామాల్లో మేము పెట్టిన గ్రామాల్లో పర్ఫెక్ట్గా చేస్తే అది మారి అక్కడ రెయిన్ పడలేదు వేరే దగ్గర రెయిన్ పడే పరిస్థితికి వచ్చింది ఈ రెయిన్ వల్ల ఈ ఎక్కడికెక్కడ ఫ్లడ్స్ వచ్చాయి తెలుగులన్నీ ఫుల్ కావడం అన్నీ వచ్చేసాయి